ఎంపీ టికెట్ల కోసం తెలంగాణ కాంగ్రెస్ లో తీవ్ర పోటీ నెలకొంది. లోక్సభ ఎన్నికల బరిలో నిలిచేందుకు చాలా మంది సీనియర్లు ఆసక్తి చూపిస్తున్నారు. సేమ్ టైం పార్టీలో వలస వస్తున్న నేతలు కూడా టికెట్ రేసులో ఉన్నారు. అభ్యర్థుల ఎంపికను కొలిక్కి తెచ్చేందుకు సీఎం రేవంత్ రెడ్డి అధిష్టానంతో చర్చిస్తూ ఉన్నారు.
ఎంపీ అభ్యర్థుల ఎంపిక తెలంగాణ కాంగ్రెస్లో ఉత్కంఠ రేపుతోంది. నాలుగు స్థానాలకు క్యాండిడేట్లను ప్రకటించిన ఏఐసీసీ మిగిలిన స్థానాల్లో అభ్యర్థుల కోసం వడపోత చేపడుతోంది. ఒక్కో సీటు నుంచి ముగ్గురు నలుగురు టికెట్ ఆశిస్తుండటంతో అభ్యర్థుల ఎంపిక కొలిక్కి తెచ్చేందుకు తీవ్ర కసరత్తే జరుగుతోంది. కాంగ్రెస్ కేంద్ర ఎన్నికల కమిటీ మీటింగ్ తరువాత సెకండ్ లిస్ట్ అనౌన్స్ చేస్తారని వెయిట్ చేశారు నేతలు. కానీ అధిష్టానం లిస్ట్ను పెండింగ్లో పెట్టింది. కొన్ని చోట్ల పార్టీలో చేరేవాళ్ల కోసం టికెట్ల కేటాయింపు ఆలస్యమవుతోందని, ఇప్పటికే తొమ్మిది మంది అభ్యర్థులతో రెండో జాబితా సిద్ధమైందనేది ఢిల్లీ పొలిటికల్ సర్కిల్స్లో వినిపిస్తున్న టాక్. అంతేకాదు, చేరికలపై క్లారిటీ వస్తే ఏ క్షణమైనా రెండో జాబితా రిలీజ్ అవుతుందని కూడా చెబుతున్నారు ఆ పార్టీ నేతలు. సెకండ్ లిస్టులో హైదరాబాద్ ఎంపీ అభ్యర్థిగా షహనాజ్, సికింద్రాబాద్ నుంచి దానం నాగేందర్, చేవెళ్ల నుంచి రంజిత్ రెడ్డి, మల్కాజ్గిరి నుంచి సునీతా మహేందర్ రెడ్డి పేర్లు కన్ఫర్మ్ అయ్యాయి. బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డిని భువనగిరి నుంచి బరిలోకి దించే అవకాశముంది. ఆదిలాబాద్ అభ్యర్థిగా డాక్టర్ సుమలత, వరంగల్ అభ్యర్థిగా బీఆర్ఎస్ నుంచి జంపైన సిట్టింగ్ ఎంపీ పసునూరి దయాకర్ను బరిలోకి దించాలని భావిస్తోంది. పెద్దపల్లి నుంచి చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ తనయుడు గడ్డం వంశీ, మెదక్ నుంచి నీలం మధును బరిలోకి దించనుంది కాంగ్రెస్. నాగర్ కర్నూల్, కరీంనగర్, ఖమ్మం, నిజామాబాద్లో ఇంకా అభ్యర్థుల ఎంపిక కొలిక్కి రావడం లేదు. నాగర్ కర్నూల్ కాంగ్రెస్ టికెట్ కోసం సీనియర్ నేత మల్లు రవి, ఏఐసీసీ సెక్రటరీ సంపత్ మధ్య తీవ్ర పోటీ నెలకొంది. ఖమ్మంలో భట్టి వర్సెస్ పొంగులేటిగా మారింది సిచ్యువేషన్. తన సతీమణి నందినిని బరిలో దించాలనుకుంటున్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. తమ్ముడు ప్రసాద్ రెడ్డికి టికెట్ కోసం ప్రయత్నిస్తున్నారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. నిజామాబాద్ నుంచి సీనియర్ నేత ఎమ్మెల్సీ జీవన్ రెడ్డిని బరిలోకి దించాలనుకున్నారు. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన నేతలకు టికెట్లు ఇవ్వమన్న రాహుల్ గాంధీ స్టేట్మెంట్ ఆయనకు అడ్డంకిగా మారాయి. ప్రత్యామ్నాయంగా ఆకుల లలిత పేరును పరిశీలిస్తోంది అధిష్టానం. ఇక కరీంనగర్లో రెడ్డి వర్సెస్ వెలమ ఈక్వేషన్ కీలకంగా మారింది. ప్రవీణ్ రెడ్డి, వెలిచాల రాజేందర్రావు కరీంనగర్ టికెట్ రేస్లో ఉన్నారు.